హలో హాయ్ నమస్తే మెంకి. ఈరోజు కవి, గాయకుడు, రచయిత, ఒక గాయకుడు అందెశ్రీ ఇవాళ చనిపోవడం జరిగింది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేది రాష్ట్ర గేయం ఈయన రాయడం జరిగింది. రెండు వేల ఆరులో గంగా అనే సినిమాకి ఈయన పాటలు రాయడం జరిగింది. దానికి నంది అవార్డు తీసుకోవడం జరిగింది. ఈయన ఆర్ నారాయణమూర్తి సినిమాలకి చాలా పాటలు రాయడం జరిగింది. వరంగల్ జిల్లాలోని మద్దూర్ గ్రామంలో జూలై పద్దెనిమిదవ తారీఖు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈయన జనని జన్మించడం జరిగింది. ఈయన చనిపోవడం తెలంగాణ రాష్ట్రానికి చాలా లోటు అని చెప్పుకోవచ్చు. ఆయన కలం నుండి ఇంకో ఎన్నో పాటలు, ఎన్నో మంచి విశేషాలు అందించవలసిన ఒక గాయకుడు చనిపోయిండంటే చాలా బాధాకరం. సో తెలంగాణ రాష్ట్రానికి ఈయన చనిపోవడం అనేది ఒక మరవలేని ఒక లోటు అని చెప్పుకోవచ్చు అని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.